రేపు గురువారం రోజున మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేయండి. ఇలా చేస్తే చాలండి, మీరు కోరుకుంది ఏదైనా సరే మీ కాళ్ళ దగ్గరకు వస్తుందన్నమాట. అలానే కాకుండా మీ కోరికలు కూడా తీరిపోతాయని చెప్పొచ్చు. ఎందుకంటే బెల్లం గురించి మనందరికీ తెలిసిందే కదా, బెల్లము చాలా చాలా శక్తివంతమైనదండి. బెల్లంతో చేసుకునే పరిహారాలు కూడా తప్పక మనకు ఫలిస్తాయన్నమాట. బెల్లం అనేది శుద్ధి అయినది కాబట్టి బెల్లంతో ఏంటంటే గనక మనం కొన్ని పరిహారాలను చేసుకోవటం వల్ల మనం కోరుకున్నది కాదండి, మనం కోరుకోలేనిది కూడా ఏంటంటే కనుక మన సొంతం చేసుకోవచ్చు. అందుకే గురువారం పూట ఏంటంటే కనుక బెల్లం పరిహారం తప్పక ఆచరించండి. గురువారాన్ని ఏంటంటే కనుక మనం లక్ష్మీవారంగా కూడా పరిగణిస్తాం కాబట్టి మనం ఏంటంటే కనుక బెల్లం తీసేసుకుని ఈ పనిని చేసుకుంటే మనకు చాలా మంచి జరుగుతుందన్నమాట. అంటే దీనికి సమయం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసినా కానీ ఫలితం రావటం మీరే మీ కళ్ళతో గమనిస్తారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, బెల్లము చాలా చాలా శక్తివంతమైనది. బెల్లం చాలా శుద్ధి అయినదనమాట. దేవతలకు దేవుళ్లకు అంకితం చేయబడేది బెల్లం. ఏంటంటే కనుక మనము అంటే దేవుడికి నివేదన చేస్తే, అంటే నైవేద్యంగా సమర్పిస్తే అది ఖచ్చితంగా భగవంతుడు తీసుకుంటాడని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అదే మిగతా ప్రసాదాలు పెట్టినా భగవంతుడు తీసుకుంటాడో లేదో తెలియదు, కానీ బెల్లం మాత్రం ఖచ్చితంగా భగవంతుడు తీసేసుకుంటాడు. అంటే దేవతలు దేవుళ్ళందరూ కూడా బెల్లాన్ని స్వీకరిస్తారనమాట. బెల్లానికి చాలా పవర్ ఉంటుంది కాబట్టి చిన్న ముక్క బెల్లం తీసుకొని గురువారం పూట ఈ విధంగా చేయండి. తప్పకుండా మీరు ఏదైతే కోరుకుంటారో అది జరగటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ముఖ్యంగా బెల్లం అంటే లక్ష్మీదేవికి అతీత ఇష్టం అండి. ఎందుకంటే తీపి పదార్థం అంటే ఆ తల్లి చాలా ఇష్టపడుతుందని మనకు శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గురువారం పూట బెల్లం తీసుకుని ఈ విధంగా చేసుకోండి. ముఖ్యంగా మనం ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఏంటంటే కనుకనండి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మనకు కొన్ని కోరికలు ఉంటూ ఉంటాయండి. కోరికలు అంటే కనుక ఆ కోరికలు ఈ కోరికలు కాదు, పెద్ద కోరిక కావచ్చు, చిన్న కోరిక కావచ్చు. భగవంతుడి ముందు ఎంత చెప్పుకున్నా కానీ మా కోరిక తీరట్లేదని కొంతమంది బాధపడతారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పే విధంగా బెల్లంతో ఈ పనిని చేసుకోండి. ఖచ్చితంగా ఎలాంటి కోరికైనా సరే, అంటే పెద్ద పెద్దవి తీరుతాయని మనం చెప్పట్లేదు, కానీ చిన్న చిన్న వాటికైతే ఈ బెల్లం పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. అందుకే బెల్లాన్ని తీసేసుకుని విధంగా చేసుకోండి. ఎటువంటి కోరికైనా సరే ఆ కోరిక నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక కోరికలు ఖచ్చితంగా తీరిపోతాయి. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఏంటంటే కనుక ఇక్కడ చూపించే విధంగా ఇంత చిన్న బెల్లం ముక్కను తీసుకుంటే సరిపోతుంది. అంతకు మించి మీరు ఎక్కువగా కూడా తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. అంటే ఇంత చిన్న బెల్లం ముక్క అండి, ఇంకా చాలన్నమాట. తప్పనిసరిగా ఏంటంటే కనుక మీ కోరిక ఎటువంటిదైనా సరే తీరుతుంది. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ పరిహారం చేసేటప్పుడు వంటి స్నానం చేసుకోండి. అంటే తల స్నానం చేసినా చేయకపోయినా వంటి స్నానం చేసుకోండి. కొంతమంది ఏంటంటే కనుక రేపు గురువారం కాబట్టి సాయిబాబాని పూజిస్తారు కాబట్టి చక్కగా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత కూడా ఈ పరిహారం అనేది మీరు చేయొచ్చు. అలా మన కోరికలు ఏవైనా సరేనండి, ఈ కోరిక ఆ కోరికని కాదు, ఏ కోరికైనా సరే తప్పకుండా మనకేంటంటే కనుక నెరవేరుతుందన్నమాట. అలానే కాకుండా మనం ఏది కోరుకుంటే అది మన దగ్గరకు వస్తుంది, మన కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుందని మనకు శాస్త్రంలో వివరంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే చాలామంది కూడా ఏంటంటే కనుక బెల్లంతో పరిహారాలు చేసేసి ఫలితాలను కూడా పొందారు. కాబట్టి మనం ఏంటంటే కనుక ఈ బెల్ల ఈ బెల్లం పరిహారం చేయటం వల్ల తప్పకుండా రిజల్ట్ని అయితే చూడొచ్చు. అంటే స్నానం చేసిన తర్వాత సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం వస్తుంది. కాబట్టి చిన్న ముక్క బెల్లాన్ని తీసుకుని చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఒకటే కోరిక కోరుకోండి, పది కోరికలు కోరితే అవేంటంటే తీరవండి. ఒకటే కోరిక కోరుకుని ఆ బెల్లాన్ని కుడి చేతిలో పట్టుకొని చక్కగా మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ మీరు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. ఏ కోరిక ఉంటుందో ఆ కోరిక కోరుకొని ఆ కోరిక తీరాలి అని చెప్పిన తర్వాత ఈ బెల్లం ఉంటుంది కదా, దీన్ని తీసుకొని మీరు ఏంటంటే కనుక ఇలా అంటే ఇలా నార్మల్గా జనావాస కొంచెం తక్కువగా తిరుగుతాయి, అక్కడ చీమలు క్రిమి కీటకాలు ఇలాంటివి ఉంటాయి కదండి. అలాంటి ప్రదేశానికి వెళ్ళేసి ఏంటంటే కనుక బెల్లం మొత్తం చేతులతో అంటే మీకు వీలుంటే ఇలా మొత్తం మెదిపేయండి. మెదిపేసి చల్లేయండి చిన్న బెల్లం ముక్కని. లేదు మేము మెదపలేమనుకుంటే కనుక మీరు ఎలాగైతే కొంచెం చిన్న ముక్కను తీసుకెళ్తారు కదా, ఆ ముక్కను అక్కడే పెట్టేసి ఇంకా వచ్చేయండి. తప్పకుండా ఏంటంటే కనుక మీ కోరిక తీరటంతో పాటు మీరు మూగజీవాలకు ఆహారం పెట్టినట్టు, అంటే ఇక్కడ మనం నల్ల చీమలు కావచ్చు, గండు చీమలు కావచ్చు, అంటే ఎర్ర చీమలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి కొన్ని మనకు తెలియటివి, అలాంటివన్నీ కూడా బెల్లాన్ని అంటే తీసేసుకుంటాయి. ఇప్పుడు మూగజీవాలకు ఆహారం పెడితే ఏమవుతుందంటే కనుక పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఒకటి గుర్తుపెట్టుకోండి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. సకల దేవతలు మిమ్మల్ని ఏంటంటే కనుక ఇష్టపడతారు. అంటే మూగ జీవాలకు మనం బెల్లం వేస్తే మనకి కోరిక ఏంటంటే కనుక తొందరగా తీరుతుందని అర్థం. అలానే కాకుండా మనకు శాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక ఇలా మూగజీవాలకు ఆహారం అంటే బెల్లం
ఇలా ఆహారం పెడతాం కదండి, అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక దేవతల దేవుళ్ళ యొక్క అనుగ్రహం కలిగి మన కోరిక తీరుతుంది. అలానే కాకుండా మనం ఏది కోరుకున్నా సరేనండి అది మన కాళ్ళ దగ్గరకు వస్తుందని చెప్పడం జరుగుతుందన్నమాట. మరి రేపు గురువారం కాబట్టి మర్చిపోకుండా చేసేసుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక రిజల్ట్ అనేది ఉంటుంది. ఆ రిజల్ట్ని మీరు చూసి ఆశ్చర్యపోతారు. అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, పది కోరికలు కోరకూడదన్నారు కదండి. ఒకటే కోరిక అంటే కనుక ఏ కోరిక కోరుకోవాలని కొంతమందికి అంటే సందేహం అనేది ఉంటుంది కదా. అంటే ఇప్పుడు మీకు జరగదు కదండి కోరిక, ఏదైనా సరే నెరవేరదు. మీరు చాలా వరకు కూడా అదే కోరికను ఏంటంటే ప్రతి దేవుడి దగ్గర కోరుకుంటారు. అంటే మీ ఇష్టమైన దైవం దగ్గర ఏంటంటే కనుక పదే పదే అదే కోరిక కోరుకుంటారు, అది తీరదనుకోండి. అప్పుడు ఇలా చిన్న బెల్లం ముక్కను తీసేసుకుని ఆ కోరిక గట్టిగా చెప్పుకోండి. ఎందుకంటే మనం పది కోరికలు కోరటం వల్ల అందులో ఏది తీరుతుంది ఏది తీరదు మనకు తెలియదు. మనం అదే ఒక్క కోరికను కోరుకొని చక్కగా పరిహారం చేసుకున్నాం అనుకోండి, తప్పకుండా ఆ కోరిక తీరుతుంది. కొంచెం లేట్ అవ్వచ్చు కానీ తీరటం మాత్రం ఖచ్చితంగా ఖాయమని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఇలా మీ కోరికను తీర్చుకోవటానికి బెల్లం పరిహారం అయితే చేసేసుకోండి. చేసుకుని ఏంటంటే కనుక ఫలితం పొందండి. మార్పుని మీరే చూస్తారు, మీ కళ్ళతో ఏంటంటే కనుక మీరు చూసి ఆశ్చర్యపోతారు. ఇది చాలా మంది కూడా చేసేసి ఫలితాలను పొందారని చెప్పటం జరుగుతుంది. కాబట్టి గురువారం పూట సమయం సందర్భం లేదు, ఆహార నియమాలంటూ లేవు, కానీ స్నానం అయితే చేసుకోవాలి. చేసేసుకొని చక్కగా ఎంత గట్టిగా సంకల్పం చెప్పుకొని పరిహారం చేస్తామో అంత త్వరగా మన కోరిక అనేది తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. బెల్లం పరిహారం చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అని మనకు పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. బెల్లం అనేది శుద్ధి అయినది. బెల్లం ఏంటంటే కనుక చాలా పవర్ఫుల్ అనమాట అండి. బెల్లం చాలా పవిత్ర పవిత్రతను కలిగి ఉంటుందని మనకు ఇలా పురాణ గ్రంథంలో వివరంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే బెల్లం పరిహారం కూడా మనకు తప్పక పనిచేస్తుంది కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొకటి చేసుకోండి. అంటే ఇది కోరికలు తీరటానికి, కోరుకున్నది ఏదైనా సరే మన సొంతం అవ్వటానికి మనం చేస్తున్నాం కదా. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక మనం అండి ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు అద్దింట్లో ఉంటామండి. ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు, మేము అద్దింట్లో ఉన్నామండి, మాకు సొంతిల్లు కావాలని మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నామండి, అయినప్పటికీ కూడా మాకేంటంటే సొంతింటి కల నెరవేరట్లేదు. అంటే ఇల్లు కట్టుకోవటం కానీ, ఇల్లు కొనుగోలు చేయటం కానీ, ఆ దానికోసం దాచిపెట్టుకున్న డబ్బులు కూడా ఖర్చు అయిపోతున్నాయి. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు అనుకుంటారు. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక బెల్లంతో పరిహారము చేసుకుంటే తప్పకుండా సొంతింటి కల అనేది నెరవేరుతుందండి. అంటే వెంటనే తీరదండి, ఈరోజు చేయగానే రేపే ఏ కోరికకు అంటే ఏ పరిహారం కూడా తీరదు. ఇదనే కాదు, కొంచెం సమయం పడుతుంది. కొన్ని కొన్ని తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు మనం ఏంటంటే కనుక ఇలాంటి పనులు పరిహారాలు చేసుకుంటే తొందరగా ఫలితం వస్తుంది, రాదని కాదు, తొందరగా. ఎందుకంటే ఆ రోజుకుండే శక్తి అలాంటిది, అలానే కాకుండా ఆ రోజుకుండే పవర్ అలాంటిది కాబట్టి మనం తొందరగా ఫలితం చూడగలుగుతాం. అదే మనం ఏంటంటే కనుక ఇలా నార్మల్గా అంటే చేసుకుంటాం కదా, అప్పుడు ఏంటంటే కొంచెం సమయం పడుతుందండి, తప్పకుండా మార్పు అయితే ఉంటుందన్నమాట. చేసే విధానాన్ని బట్టి, మనం చేసుకునే పరిహారాన్ని బట్టి, మన గ్రహస్థితులు, అలానే కాకుండా ప్రకృతి అనుగ్రహము, దైవ అనుగ్రహం ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఒకటి రెండు అని మనం చెప్పట్లేదు కానీ అన్నీ ఉంటాయన్నమాట. అన్నిటి వల్ల ఏంటంటే కనుక మనకు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక ఇల్లు కట్టుకోవాలి అనేది ప్రతి ఒక్కరి డ్రీమ్ అండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇల్లు కావాలి. ఈ యొక్క అద్దింట్లో ఉండి ఉండి అలసిపోయామండి, చాలా వరకు కూడా అద్దెలు కట్టి కట్టి మేము ఏంటంటే కనుక చాలా విసుగొచ్చేసిందండి, మాకు ఇంకా సొంత ఇల్లు కావాలని కొంతమంది ఏంటంటే కనుక డబ్బులు ఎత్తి పెడుతూ ఉంటారు. అంటే ఇలా డబ్బులు జమ చేస్తూ ఉంటారు. ఒక డబ్బాలో వేసి పెట్టుకోవటం కానీ, చీటీలు వేసుకోవటం కానీ, ఒక భూమి అంటే కొంచెం ఫ్లాట్ కొనడం కానీ, లేదంటే కనుక అందులో ఇల్లు కట్టిన తర్వాత కూడా కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే కనుక మధ్యలో ఏదో తెలియకుండా అడ్డంకులు వచ్చి ఆటంకాలు వచ్చి ఆ ఇల్లు ఆగిపోవటం జరుగుతుంది. అది మళ్ళీ ఏంటంటే కనుక తిరిగి ప్రారంభించాలంటే మన దగ్గర డబ్బు ఉండదు, ఆ సమయానికి రాదు. ఉన్నప్పటికీ కూడా ఏంటంటే కనుక మనం కొంచెం డేర్ చేయలేము, అంటే తిరిగి మనం కట్టే అంత ఉండదు. మనం ఏదైనా ఇల్లు కొనుక్కుంటే అది కూడా మనకు ఒక్కొక్కసారి అనుకూలిస్తుంది, అనుకూలించదు. అసలు ఏంటి అన్నట్టుగా ఏంటంటే మొత్తం ఇంటికి సంబంధించింది మొత్తం పెండింగ్లో ఉండిపోతుంది. అది డ్రీమ్ డ్రీమ్గానే ఉండిపోతుంది కదండి, మన కల కలలాగే అయిపోతుంది కదా. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక బెల్లంతో ఇప్పుడు చెప్పుకునే ఈ చిన్న పరిహారం చెయ్యండి. ఖచ్చితంగా మార్పు ఉంటుందా అండి అంటే కనుక తప్పకండి. ఇది చాలామంది చేశారండి, ఒకరిద్దరని కాదు, కొంత లక్షల్లో కూడా ఈ పరిహారం చేసేసి ఫలితాలను పొందారు. ఈ పరిహారం ఇప్పటిదైతే కాదు, చాలా చాలా పురాతనమైన పరిహారం అండి. దీని ద్వారా ఎంతో మంది మేలు పొంది వాళ్ళ సొంతింటి కల నెరవేర్చుకున్నారని మనకు ఖచ్చితంగా ఏంటంటే కనుక వాళ్లకు తీరింది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు శాస్త్రాల్లో కూడా ఉందన్నమాట. కొంతమంది ఏంటంటే కనుక బెల్లంతో చేసుకుంటే సొంతింటి కల ఏంటండి తీరేది అనుకుంటారు, కానీ మనకు ఇలా పురాణ గ్రంథాల్లో ఉందండి. కాబట్టి ఏంటంటే ఒకసారి ఆచరించండి. ఆచరించటం వల్ల తప్పేమీ లేదు కదా. ఆచరించటం వల్ల మనకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు కదండి. బెల్లమే కదండి, మన మహా అంటే ఇరవై రూపాయలు పెడతాం, అంతకు మించి పెట్టలేం. కొంచెం గడ్డ బెల్లం అయితే ముప్పై రూపాయలు, అంతకు మించి మనం ఏం పెట్టాం. కాబట్టి ఇలా కొంచెం గడ్డ బెల్లాన్ని తెచ్చుకోండి, కొంచెం పెద్ద సైజులో ఉండేలాగా చూసుకోండి. మనకి ఇలా బెల్లం గడ్డలు దొరుకుతాయి కదా, అంటే మనమైతే ఇలా బెల్లం బంచ్ అంటాం, గడ్డలు అంటాం, ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. అలా చిన్న సైజులో పావు కేజీ కానీ లేదంటే కనుక ఇలా కొంచెం పెద్ద సైజులో ఉండే బెల్లం గడ్డని తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఆ బెల్లం పైన గుర్తు పెట్టుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుక ముందుగా ఒక అంటే ఇలా స్కెచ్ మార్క్ ఏదైనా పర్వాలేదండి తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత ఏంటంటే నలుపు అయితే చాలా మంచిదండి. నల్లటిది స్కెచ్ మార్క్ తీసుకుంటే, లేదంటే ఐబ్రో పెన్సిల్ కానీ కాటుక కానీ ఇలాంటివి ఉంటాయి కదా స్త్రీలవి, వాటితో కానీ లేదంటే మషి ఉంటుంది కదా దానితో ఇంకా ఇంకా బెటర్ అని చెప్పొచ్చండి. ఇలా ఏంటంటే కనుక తీసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక ఆ బెల్లం పైన మీరు ఇల్లు కట్టుకోవాలని రాయండి. అంటే మీ పేరు పైన రాసి ఇల్లు కట్టుకోవాలి, లేదంటే ఇల్లు కొనుక్కోవాలి. ఇలా మీకు ఏదైతే ఉంటుందో అదేంటంటే కనుక బెల్లం పైన రాయండి. బెల్లం పైన మరీ పెద్దగా ఏం రాయకండి, కొంచెం చిన్నగానే రాసుకోండి. అలా రాసేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుక మట్టి ఉండే ప్రదేశానికి వెళ్ళండి. ఇక్కడైతే మనకు శాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక ఇలా రాసేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి మర్రి చెట్టు మొదట్లో పాతి పెడితే భూదేవి యొక్క ఆశీస్సులు కలిగి మనకేంటంటే కనుక గృహము నిర్మించుకునే అంత స్థాయికి మనం వెళుతాము. అలానే కాకుండా భూదే అంటే భూదేవి అనుగ్రహంతో పాటు ఈ బెల్లం సకల దేవతలకు అంకితం చేయబడుతుంది కాబట్టి వారి ద్వారా కూడా మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందని చెప్పటం జరుగుతుంది. అలా ఈ యొక్క అంటే మర్రి చెట్టు ఉంటుంది కదా, సాక్షాత్తు మర్రి ఊడల్లో పరమశివుడే నివసిస్తాడని మనకు పురాణాలలో ఉంటుంది. కాబట్టి ఇటు మనకు దైవానుగ్రహం కలుగుతుంది, అటు మన కోరిక తీరుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మన సొంతింటి కల ఖచ్చితంగా తీరే అవకాశం అయితే ఉంటుంది. కొంతమందికి సమయం పట్టవచ్చు, కొంతమందికి త్వరగా అవ్వచ్చు, కొంతమందికి ఏంటంటే కనుక లేటుగా కూడా అవ్వచ్చండి. కానీ పరిహారం పనిచేయదేమో, అలానే కాకుండా పరిహారం మాకు అనుకూలిస్తుందో లేదో అన్నట్టుగా ఏంటంటే కనుక ఎలాంటి సందేహాలు అయితే మీరు పెట్టుకోకండి. ఖచ్చితంగా మార్పునైతే మీరు చూస్తారు. అంటే అందుకే స్నానం చేసేసి చేసుకోవాలి పరిహారాలు చేసేటప్పుడు. ఇలా స్నానం చేసేసి చక్కగా బెల్లం తెచ్చుకోండి. బెల్లం తెచ్చుకొని ఏంటంటే కనుక ఒకసారి చేసి చూడండి, ఒక గురువారం చెయ్యండి, మీకు అర్థమైపోతుంది. అంటే ఇది పదే పదే చేయాలని కాదు, ఒక గురువారం చేస్తే మూడు నెలలు తిరిగేలోపు కానీ, రెండు నెలలు తిరిగేలోపు కానీ, నెల పదిహేను రోజులు తిరిగేలోపు కానీ, కొంతమందికి అంటే ఇరవై ఒక్క రోజులు తిరిగేలోపు కానీ, ఇలా ఏంటంటే కనుక ఇలా మనకు జరిగే అవకాశాలు అయితే ఉంటాయండి. మనం మార్పుని చూడగలుగుతామన్నమాట. అంటే మాకు అసలు ఇల్లే లేదండి, మరి మేము చేసుకుంటే మాకు వస్తుందండి అంటే కనుక చెప్పలేమండి. ఖచ్చితంగా రావచ్చు, మీరు ఫలితం పొందొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక మీరు కూడా ప్రయత్నించండి, చెయ్యొద్దని చెప్పట్లేదు, ఖచ్చితంగా చెయ్యండి. మార్పు అనేది ఉంటుంది. అలానే కాకుండా మంచి కూడా జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయన్నమాట. చాలా చిన్న పరిహారమే, ఫలితం ఎక్కువగా ఉంటుందండి. దీని ద్వారా ఏంటంటే కనుక ఎందరో అంటే మేలు పొందారు, ఎందరికో మంచి జరిగింది, ఎందరో జీవితాలు మారాయి, సొంతింట్లో ఉన్నారు. అలానే కాకుండా వారి యొక్క సొంతింటి కల తీరింది. కాబట్టి ఈ పరిహారం మనకు సిద్ధశాస్త్రంలో కూడా ఉందని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలా సిద్ధించిన పరిహారాలండి ఇవి, చాలా చాలా పవర్ని కలిగి ఉండే పరిహారాలు అనమాట. వీటి ద్వారా మనకు మేలే జరుగుతుంది, కానీ వీటి ద్వారా మనకి ఏంటంటే కనుక చెడు జరగదనమాట, మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇది తప్పక ప్రయత్నించండి. మీరు ఇలా వెళ్తారు కదండి, వెళ్ళిన తర్వాత అక్కడ మర్రి చెట్టు దగ్గర గోతిని తీస్తారు కదా, బెల్లం ఎంత పడుతుందో అంతే తీయండి.
తీసేటప్పుడు ఒకటే చెప్పుకోండి, మాకు ఈ పరిహారం పనిచేయాలి, మంచి ఫలితం రావాలి, మా జీవితం మారిపోవాలి, మాకంతా కూడా మేలు చేకూరాలి అనేసి ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ బెల్లాన్ని మట్టిలో పెట్టేసి మట్టిని కుడిపేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే తప్పకుండా ఏంటంటే కనుక మార్పుని మీరు చూసేసి ఆశ్చర్యపోతారండి. వెంటనే ఫలితం అయితే రాదు, కొంచెం సమయం పడుతుంది. ఆ సమయంలో మీరు ఏంటంటే కనుక ఫలితం పొందే అవకాశం అయితే ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుంది. కాబట్టి రేపు గురువారం పూట అంటే ప్రయత్నించండి. గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది, గురు బలం అనేది పెరుగుతుంది. అలానే కాకుండా గ్రహాల స్థితిగతుల వల్ల మంచి ప్రభావాల వల్ల మీకు సొంతింటి కళ అనేది నెరవేరటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని మనకైతే అంటే పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఎవరైతే దీన్ని నమ్మి చేసుకుంటారో అలాంటి వాళ్లకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది రావటం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి.